ఇదే చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా అయ్యా చంద్రబాబు సూటిగా నేను చంద్రబాబు ఒకటే ప్రశ్న అడుగుతున్నా అయ్యా చంద్రబాబు నీ తండ్రి నీ తల్లిదండ్రులు ఎవరో ఈ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడైనా చూపించావా చంద్రబాబు అడుగుతాను ఇదే సూటి ప్రశ్న మానవతా విలువల గురించి మాట్లాడే నైతిక హక్కులు ఈ మనిషికి లేవు ఇదే చంద్రబాబుని అడుగుతాను నీ తల్లిదండ్రులు ఎవరో చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రులు ఎవరో ఈ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడైనా చూపించావా వారితో ఎప్పుడైనా కలిసి ఉన్నావా రాజకీయంగా నువ్వు ఎదిగిన తర్వాతను కనీసం మీ ఇంటికి తీసుకువచ్చి రెండు పూటలు భోజనం పెట్టి వారిని సంతోషంగా పంపించావా కనీసం వాళ్ళిద్దరూ కాలం చేస్తే కనీసం తలకొరివైనా పెట్టేవా వాళ్ళకు నేను చంద్రబాబు నాయుడు ప్రశ్న అడుగుతాను ఇలాంటి మానవతా విలువలు ఏమాత్రం లేని విని వ్యక్తి ఈ చంద్రబాబు రాజకీయాల కోసం ఏమైనా చేస్తాడు ఏ గడ్డైనా తింటాడు ఏ అబద్ధమైనా ఆడతాడు ఏ మోసమైనా చేస్తాడు ఇలాంటి వ్యక్తితో యుద్ధం చేస్తూ ఉన్నాం రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను కోరేది ఒకటి ఈ యుద్ధంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నా